ఎండాకాలం లో నీళ్లు దొరకని మారుమూల ఆదివాసీ గ్రామానికి వచ్చిన వీళ్ళకు నీళ్లు దొరకక చాలా ఇబ్బంది అవుతుంది. ఈ విలేజ్ నుంచి వీళ్ళు 5 కిలోమీటర్లు వెళ్తున్నారు నీళ్ళు తీసుకురావడానికి. సో ఈ ఊరి పేరు bheemrela, గ్రామ పంచాయతీ ముల్కలమంద, మండల్ tiryani, జిల్లా కుమ్రంభీం asifabad. ఇక్కడ ఒకసారి చూడండి, ఇప్పుడు కూడా నీళ్లు తీసుకురావడానికి 5 కిలోమీటర్లు వెళ్తున్నారు ఈ గ్రామస్తులు. సో ఒక్కోసారి చూడండి, బిందెలు కూడా పట్టుకుని ఉన్నారు. ఈ రోజు అయితే ఈ విలేజ్కి వచ్చిన, ఒకసారి ఈ ఊరు ఎలా ఉంది మొత్తం చూపిస్తాను. ఈ వీడియోని పూర్తిగా చూడండి. వీళ్ళు ఇంకా ఇవి ఎడ్ల బండ్లు ఉంటాయి కదా, ఆ ఎడ్ల బండ్లతో కూడా వాటర్ తీసుకొస్తారు. ఒకసారి మొత్తం చూపిస్తాను చూడండి. అదే, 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 వాంత ఏరు పీపని తరవాళ్ళకి చూడండి, ఎడ్ల బండ్లతోని నీళ్ళు తీసుకొస్తారు. ఒకసారి చూడండి. చూడండి, ఎడ్ల బండ్లతోని నీళ్ళు తీసుకొస్తారు. ఇక్కడ ఉందా, ఇగో నీళ్ళు ఉన్నాయి. ప్రతి ఇంటికి వాటర్ ట్యాంక్ ఉంటుంది. చూడండి. ఊరైతే ఇలా ఉంది. చూడండి, ఇక్కడ కూడా 5 కిలోమీటర్లు వెళ్తారు వాటర్ కోసం. గుడిసె, పశువుల శాల. <laughs> నాటునికి తోహనకి. మిషన్ భగీరథ ట్యాంక్, కానీ అందులో వాటర్ లేవు.
బచ్చం కుటుంబాలకు మంతంగు? బచ్చం కుటుంబాలకు?
13.
13. ఆ? 14. మనోడైతే ఈడ తెలుగు అసలు ఇంత పపాయి కాయలు సెట్ చేసిండు. కాయలు కాదు, పండ్లు. నాలుగు ఉన్నాయి. ఈడ కొన్ని కదా ట్యాంక్ తా వరిసి జర తొక్క. ఇదే bheemrela విలేజ్. చుట్టూ చూడండి, గుట్టలు, లోయలు, కొండలు, దట్టమైన అడవిలో ఉంది. పత్తి పంట, కందులు, అటు పని కూడా చేస్తున్నారు. జూమ్ చేస్తే చూడండి, కనిపిస్తలేరు అనుకుంటా. ఈ విలేజ్ దగ్గరలో పిల్లిగుండం జలపాతం కూడా ఉంది, చూడండి. ఇదే మిషన్ భగీరథ ట్యాంక్. ఇందులో ఇప్పుడు వాటర్ లేవు. మనోళ్ళు అక్కడ ఉన్నారు, పప్పాయ తింటున్నారు. 13 కుటుంబాలు ఉంటున్నాయి ఈ విలేజ్లో. సారీ, 14 అట. ఈ విలేజ్ నుంచి చాలామంది వేరే విలేజ్కి వెళ్ళినారు. 20 కుటుంబం వాళ్ళు వేరే విలేజ్కి వెళ్ళినారు, ఎందుకంటే ఇక్కడ వాటర్ ప్రాబ్లం ఉంది కాబట్టి. మా విలేజ్ అట్టు ఉంటుంది. చుట్టూ అటు కూడా విలేజెస్ ఉన్నాయి, మన ట్రైబల్ విలేజెస్. ఇట్లుంది మిషన్ భగీరథ ట్యాంక్.